అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అందరికీ ఉపయోగపడే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనం మనీ ప్లాంట్ని ఏ దిక్కున పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎలాంటి కుండీలో పెట్టి మనం ఏ దిక్కున పెట్టుకుంటే మనకు దోషాలు తగ్గుతాయి, ఇంకా ఈ చెట్టు దగ్గర ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటివన్నీ ఈరోజు వీడియోలో మీకు తెలియజేస్తానండి. మనం మనీ ప్లాంట్ దగ్గర శుక్రవారం రోజున కొన్ని పదార్థాలు పెట్టినా మనకు ధనం వస్తుందని మన శాస్త్రం అయితే చెప్తుందండి. కొందరికైతే కొన్ని అనుమానాలు ఉంటాయి, మనీ ప్లాంట్ని మన ఇంట్లో పెంచుకోవచ్చా, ఇలాంటి అనుమానాలు కూడా ఉంటాయండి. అవన్నీ కూడా నేను క్లియర్గా చెప్తానండి ఈ వీడియోలో. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ అన్నీ కూడా మీకు క్లియర్ అవుతాయి. అలానే ఇలాంటి మంచి విషయాలు తీసుకోవాలంటే కొందరికి విసుగ్గా ఉంటుంది, బోరుగా కూడా ఉంటుంది కొందరిలో. మన సమస్యను పోగొట్టుకోవాలంటే ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవాలంటే కాస్త ఓపిక అనేది చేసుకోవాలి కదండి. మన లైఫ్కు మంచి చేసేటివి కాస్త మీరు ఓపికగా వింటే చాలా మంచిది కదండి. అలానే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలిస్తే చక్కగా కూడా చేసుకోగలుగుతారు. ఇక సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే ఛానల్లో ఎన్నో రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు ఉన్నాయండి. మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి పాత వీడియోస్ని చూడండి. మీరు చేయగలిగే వీలైన పరిహారాన్ని మీ సమస్యకు సంబంధించిన దాన్ని ఎంచుకొని ఆ పరిహారాన్ని నమ్మకంతో చేయండి. మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ అయ్యి నోటిఫికేషన్ వచ్చేలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే లైక్ ఇవ్వండి ఈ వీడియోకి. మనం చాలా వరకు ఇంట్లో దైవ సంబంధమైన వస్తువులు పెట్టుకుంటూ ఉంటాము, విగ్రహాలు పెట్టుకుంటాము, అనేక రకాలైన పదార్థాలు పెట్టుకుంటాం. కానీ ఆ టైంలో మన మానసిక స్థితిని బట్టి మనం డబ్బు అనేది ఖర్చు పెడతాం. అలానే మన కుటుంబ సభ్యులు, అలానే జనఘోష ఉన్నా నరఘోష ఉన్నా మన మానసిక స్థితిని బట్టి కూడా ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి వస్తువులు పెట్టుకున్నా కానీ అక్కడ పెద్దగా ప్రభావం అనేది చూపించవండి. అంటే కొన్ని వస్తువులు మనం పెట్టుకుంటే మంచి జరుగుతుందని బీరువాలు అలా పెట్టుకుంటూ ఉంటాం, దాచుకుంటూ ఉంటాం, ఖరీదైనవి కొంటూ ఉంటాం. కానీ మనం ఏ వస్తువులు పెట్టుకున్నా ప్రభావం చూపించడం లేదంటే మీరు సరిగ్గా పితృకర్మలు చేయడం లేదని అర్థం. జనఘోషం, నరఘోషణ కొన్ని సందర్భంలో మన కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు మనకి వ్యతిరేకంగా ఉన్నారని కూడా అర్థం. మనం ఏమనుకుంటామంటే పెట్టుకున్న వస్తువులు కొన్ని పదార్థాలు ఇంట్లో పెట్టుకుంటే మంచిదని చెప్పారు, పెట్టుకున్నాము, ఇంకా పెట్టుకున్నా కానీ మాకు పెద్దగా కలిసి రావటం లేదండి, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టామండి, ఆ వస్తువులను పెట్టుకుంటే మనకు మంచి జరుగుతుందని అనుకుంటే ఏది జరగడం లేదని అనుకునేవారు ఉంటారు. ఇక్కడ ఇక్కడ మన మానసిక స్థితి, సంకల్ప స్థితి సరిగ్గా లేనప్పుడు మనకు ఫలితాలు అయితే కొంత లేటుగా వస్తాయండి. ఎందుకంటే కొందరికి చేస్తే రెండు గంటల్లోనే ఫలితం వస్తుంది, కొందరికి రెండు రోజులు పట్టచ్చు, కొందరికి ఒక్క రోజులోనే ఫలితాలు వస్తాయి, కొందరికైతే రెండు నెలలు కూడా పట్టచ్చు, పది నెలలు కూడా కావచ్చు, లేదంటే రెండు సంవత్సరాలు కూడా పట్టచ్చండి. ఇక్కడ మనం నిత్యం పూజ చేసే విధానం కానీ ఏదైతే ఒక పరిహారం చేస్తున్నామో దాన్ని వదలకుండా మనం చేస్తూ ఉండాలండి.
మనకు సరిగ్గా అక్కడ పని జరగటం లేదు, మన మానసిక స్థితి సరిగ్గా లేదు, మన కుటుంబ సభ్యులు మనకు సహకరించడం లేదు, ఇలాంటి సందర్భంలో మన పూజా విధానం కానీ లేదంటే మనం చేస్తున్నది ఒక పరిహారం కానీ ఏదైనా సరే కలిసి రావడం లేదనుకున్నప్పుడు మనం ఇంకా ఎక్కువ పూజ చేయాలి. ఎక్కువ పూజ చేసుకుంటూనే ఇలాంటి పరిహారాలన్నీ కూడా చేస్తూ ఉంటే ఫలితాలు అయితే వస్తాయండి. కొందరు రాలేదు కదా అని వదిలేస్తూ ఉంటారు. అలా వదలకండి, చేస్తూ ఉండాలండి. అంటే మన మానసిక స్థితి సరిగ్గా సరిపోనప్పుడు ఏ వస్తువు ఏ పదార్థం కూడా మనకు సహకరించదు. మనసులో ఏదో ఒకటి ఆలోచనలు పెట్టుకొని చేస్తున్నా కానీ సరిగ్గా పనిచేయదండి. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి మొక్కలు పెంచుకోమని చెప్తారు. కొందరికి తొందరగా ఫలితాలు వచ్చిన వాళ్ళు కామెంట్ ఇస్తూ ఉన్నారు, కొందరైతే రాని వారు చేస్తున్నామండి మాకు ఇంకా రావడం లేదండి అని అంటూ ఉన్నారు. మీ వర మీ అందరికీ నా వరకు ఒక మాట అండి, మీరు ఎవరైనా సరే ఈ చిన్న చిన్న పరిహారాలు చేసేటప్పుడు వస్తువులు, యంత్రాలు ఇలాంటివి మీకు పనిచేయనప్పుడు మీ కులదేవతని ఆరాధిస్తూ ఉండండి. దీ ప్రతిరోజు దీపారాధన చేయండి. ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి దీపారాధన చేస్తూ ఉండండి. మీ శత్రువుల పరంగా ఎవరైనా మిమ్మల్ని ద్వేషించేవారు ఉంటారు కదండి, వాళ్ళ గురించి అస్సలు ఆలోచించకండి. ఎంత ఎక్కువగా మీరు ఆలోచిస్తే మీకే అంత నెగిటివ్గా పనిచేస్తుందండి. అలా మీరు ప్రతిరోజు దీపారాధన చేసుకుంటూనే ఈ చిన్న చిన్న పరిహారాలు కూడా ప్రయత్నిస్తూ ఉండండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక కొందరైతే మేము మొక్కలు పెట్టుకున్నామండి, పెట్టిన తర్వాత అవి చనిపోతున్నాయండి, మాటి మాటికి ఏదో మా మీద ప్రభావం చూపిస్తుందండి, మాలో అంటే మనలో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా మన దగ్గర ఉన్న మొక్కలు అనేటివి మరణిస్తూ ఉంటాయండి. మనం ఎదుటి వారిని ద్వేషిస్తూ ఉన్నా, ఎదుటి వారి పట్ల దూషిస్తున్నా, ఎదుటి వారిని తక్కువగా చేసి మనం చేస్తూ ఉన్నా ఇంట్లో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మన మొక్కల మీద పనిచేస్తుంది. మొక్క మరణించినప్పుడు ఇక తప్పదు కదండి, మళ్ళీ ఇంకొక మొక్కను పెట్టుకొని పెంచండి. ఇక ఈ మనీ ప్లాంట్ని ఏ ప్రదేశంలో పెట్టుకోవాలి, ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది ఇక్కడ చూద్దాం. మనం సౌత్ ఈస్ట్ అంటే ఈశాన్య మూలలో మనం పెట్టుకుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఆగ్నేయంలో పెట్టుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుంది, నైరుతిలో పెట్టుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుంది, ఇంకా వాయువులో పెట్టుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుంది అనేది చూద్దామండి. ఇక్కడ మనం ఈ మొక్కని ఆగ్నేయంలో పెట్టుకుంటే ఎలా ఉంటుందనేది చూద్దాం. మీరు ఒక శుక్రవారం రోజున, ఏదో ఒక శుక్రవారం రోజున ఆగ్నేయంలో అవకాశం ఉంటే కనుక అక్కడ పెంచుకోండి ఈ మొక్కని. మీరు శుక్రవారం రోజున ఉదయం నుంచి సాయంత్రంలోగా చక్కగా మీరు కుండీలో నాటి పెంచండి. సూర్యాస్తమయం అయిన తర్వాత మాత్రం నాటకండి. ఉదయం నుంచి సాయంత్రం లోపుగా మీరు ఈ మొక్కను చక్కగా పెట్టి నాటండి. మీరు ఈ మొక్కను పెట్టి ఇలాంటి రెడ్ కలర్ దారం ఉంటుంది కదండి, ఈ రెడ్ కలర్ దారంతో ఆ మొక్క మొదల్లో చుట్టండి, కట్టేసేయండి. ఈ ఎరుపు దారం అనేది అంటే ఎరుపు అనేది కుజుడికి సంకేతం. ఆగ్నేయ దిక్కుని అగ్నికి సంబంధించిందిగా చెప్తారు. అందువల్ల ఈ రెడ్ కలర్ దారంతో కట్టండి. కట్టిన తర్వాత మీరు ఆవుని దీపారాధన చేసి లక్ష్మీ అమ్మవారి మంత్రాన్ని పఠించండి. లేదంటే అష్టోత్తరం చదవండి, లేదా శతనామాలు చదవండి. ఏది చదవడం రాదండి అంటారా, ఓ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని చదవండి ఒక నూట ఎనిమిది సార్లు. ఇలా మీరు ఈ శుక్రవారం కట్టారు. ప్రతి శుక్రవారం మీరు ఆ చెట్టు దగ్గర దీపారాధన చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ధనం అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అలానే ఈ మొక్కను పెట్టేటప్పుడు మాత్రం మీరు ఎర్రటి కలర్ కుండీలు ఉంటాయి కదండి, ఆ ఎర్రటి కలర్ కుండీలోనే నాటండి.
ఇక్కడ నేను మీకు చూపించే ఈ మొక్క ఇలాంటి కుండీలో నేనైతే పెట్టి పెంచుతున్నానండి. ఆల్రెడీ పెద్ద మొక్క ఉందండి ఇంట్లో, ఇది రెండవ మొక్క. ఇక కుదరక దీంట్లో పెట్టి నేనైతే పెంచుతున్నాను. మళ్ళీ అడుగుతారు కదా ఏంటి దాంట్లో పెట్టారు మీరైతే అని అంటారు కదా, క్లియర్గా ఒక మాట చెప్తే బాగుంటుందని చెప్తున్నాను నేను. అలా మీరైతే రెడ్ కలర్ కుండీలో పెంచండి ఆగ్నేయ దిక్కున. ఒకవేళ రెడ్ కలర్ కుండీ లేకపోతే కొంచెం ఆ కుండీకి పెయింట్ వేసి రెడ్ కలర్ పెయింట్ వేసి ఆ మొక్కను పెట్టి నాటండి, అంటే పెంచుతూ ఉండండి. ఇలా ఈ కలర్ కుండీలో పెంచడం వల్ల ఏంటంటే ఆర్థిక అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఆగ్నేయ మూలలోనే పెట్టాలండి. మీకు అవకాశం ఉంటేనే పెట్టండి. ఎవరైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, లేదంటే ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఎవరైతే అలా ప్రయత్నం చేస్తున్నారో మీరైతే బ్లూ కలర్ కుండీలో పెంచండి. ఆ కుండీలో బ్లూ కలర్ కుండీలో ఆ మొక్కను పెట్టి ఆ మొక్క ఉన్న కుండీలో పదకొండు రూపాయల కాయిన్స్ పెట్టి, అంటే ఆ మొక్క మొదల్లో పదకొండు రూపాయల కాయిన్స్ పెట్టి మట్టి వేసి, అంటే ఆ రూపాయల కాయిన్స్ అనేది బయటకు కనిపించకుండా మట్టి వేసేసి అలా ఉంచేసేయండి. ఇలా చేస్తే మీకు ఉద్యోగ ప్రయత్నాలు అనేవి కలుగుతాయి. ఉద్యోగంలో విజయం రావడానికి అవకాశం ఉంటుందండి. మనీ ప్లాంట్ని మనం ఎప్పుడైనా సరే కుండీలో పెట్టినప్పుడు పైకి పాకాలే కానీ కిందకైతే పాకకూడదండి. నేల మీద పాకకూడదు. ఎప్పుడైనా నేల మీద కిందకి వాలినప్పుడు పైకి చక్కగా ఒక కర్ర పెట్టేసి ఆ విధంగా పైకి వెళ్ళేలా చేయండి. నర్సరీస్లో కూడా చాలా మంచివి దొరుకుతాయండి కర్రలు, అలాంటివి తెచ్చుకొని చక్కగా పైకి పాకేలా చూడండి. దీనికి ఎప్పుడైనా ఆకులు ఎల్లో కలర్గా అయిపోతే వాటన్నిటిని కూడా తీసివేస్తూ ఉండండి. ఇక మీకు వాస్తు దోషం అదంతా కూడా తొలగిపోవడానికి మీ ఇంటి ద్వారం తూర్పు కావచ్చు, అది ఉత్తరం కావచ్చు, లేదా దక్షిణం దిక్కైనా పర్వాలేదండి. మీ ఇంటి ద్వారం ఎటు ఉన్నా పర్వాలేదు. మీ ఇంటి ద్వారం పక్కన కిటికీ ఉంటే కనుక ఆ కిటికీ దగ్గర ఈ కుండీ పెట్టుకొని మొక్కను అక్కడ పాకించండి. అలా చేయడం వల్ల ఏంటంటే మీ ఇంటి మీద ఉండే దృష్టి దోషం, కనుదృష్టి అదంతా కూడా పోతుందండి. వాస్తు దోషాల నుంచి మేము ఇబ్బంది పడుతున్నామని అనేవారు ఈ చిన్న ప్రయత్నం అయితే చేసి చూడండి. అలానే నెగిటివ్ ఎనర్జీ ప్రభావం అనేది మీ ఇంటి మీద లేకుండా తగ్గడం జరుగుతుంది. అయితే కొందరు అప్పులు చేసి ఉంటారండి, అంటే బ్యాంక్ ద్వారా కానీ లేదంటే ఎవరి దగ్గరైనా సరే తీసుకొని ఉంటారు. కానీ ఆ అప్పులు తీర్చుకోలేని పరిస్థితిగా ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే సౌత్ వెస్ట్ అంటే నైరుతి మూలలో ఒక కుండీలో ఈ మొక్కను పెట్టి పెంచండి. ఖచ్చితంగా మీరు అలాంటి డబ్బులన్నింటినీ కూడా మీరు తీర్చడానికి అవకాశం ఉంటుంది. అంటే అప్పులు తీర్చుకోవడానికి ఇంతకుముందు మన ఛానల్లో చెప్పిన పరిహారాలను కొంతమంది చేస్తూ ఉంటారు. ఆ పరిహారాలు చేస్తూనే ఈ పరిహారం కూడా చేసుకోండి. అంటే ఆ పరిహారానికి ఈ పరిహారం తోడై మీరు అప్పులను తొందరగా తీర్చడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ చేయవలసింది పెద్దగా ఏం లేదు కదండి, మొక్కను కాస్త అటు మార్చడం ఉంటుంది, నైరుతి మూలలో పెట్టుకోవడం జరుగుతుంది అంతే కదండి. ఇకపోతే ఈశాన్య మూలని ఈ మొక్కను మనం పెంచుకోవడం వల్ల మానసిక ప్రశాంతత అనేది వస్తుందండి. వాయువ్య మూలన పెంచుకోవడం వల్ల ఏదైనా మీరు ఒక కొత్తగా వ్యాపారం చేస్తున్నారు, వ్యాపార అభివృద్ధి కోసం కూడా కావాలనుకుంటున్నారు, అప్పుడు మీరు ఈ మొక్కని వాయువ్య దిశలో పెంచండి. మీ వ్యాపార అభివృద్ధి కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ చేసిన వెంటనే కొంతమందికి ఫలితాలు రావచ్చు, కొందరికైతే కాస్త లేటు పడచ్చండి. కాస్త ఓపిక చూడండి, ఖచ్చితంగా ఫలితాలు అయితే ఉంటాయండి. మీ యొక్క మానసిక స్థితిని బట్టే ఆధారపడి ఉంటుంది ఇదంతా కూడా. ఏదైనా సరే మన మనసు, మన ప్రేరణ అది మనం చేస్తే మనకి ఖచ్చితంగా ఫలితం వస్తుంది అని చెప్పి చేయండి. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చేశాం కదా, మనకు వచ్చేస్తుంది కదా, ఎవరో చెప్పారులే, ఆ వస్తుందా లేదా అని ఒక డౌట్తో మాత్రం చేయకండి పరిహారాల్ని. ఖచ్చితంగా నేను ఈ పరిహారం చేస్తే నాకు ఫలితం వస్తుంది అని ఒక నమ్మకం పెట్టుకొని చేయండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇప్పుడు చెప్పుకునే విధంగా ఎవరికైతే ఏ ఏ సమస్యలు ఉన్నాయో మీ సమస్యకు తగ్గట్టుగా ఆ కుండీలో చక్కగా పెట్టుకొని ఏ దిక్కున పెట్టుకోవాలో చెప్పాను కదండి, ఆ దిక్కున పెట్టి పెంచుకోండి, మంచి ఫలితాలను అయితే చూస్తారు. మరి ఇక ఈ వీడియోకి లైక్ ఇవ్వకుండా ఉంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మిస్ కాకుండా ప్రతిరోజు చూడాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.